మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేయడం ప్రజా వ్యతిరేక చర్య అని ప్రభుత్వ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని ఈ నెల 28న రాష్ట్ర వ్యాప్తంగా మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా స్థానిక వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ ఆధ్వర్యంలో గోడ పత్రికలను ఆవిష్కరించిన మీడియా సమావేశం నిర్వహించారు.
సందర్భంగా అమర్నాథ్ మాట్లాడుతూ మెడికల్ కాలేజీలో ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తున్నామన్నారు. 28న జిల్లాలోని 7 నియోజకవర్గాల్లో పెద్ద ఎత్తున ర్యాలీలు, ఆ నియోజకవర్గ సమన్వయకర్తలతో కలిసి ప్రజా ఉద్యమంగా ముందుకు వెళ్తామన్నారు. ఈ నెల 9న నర్సీపట్నం మెడికల్ కాలేజ్ సందర్శనకు జగన్ వస్తే ప్రజా మద్దతు ఎలా ఉందో ఈ ప్రభుత్వానికి తెలిసిందన్నారు. 17 మెడికల్ కాలేజీల్లో 5 కాలేజీల్లో 65 పీజీ సీట్లకు కేంద్ర ప్రభుత్వం ఆమోదం తెలిపిందన్నారు. కూటమి ప్రభుత్వం మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు పెద్ద ఎత్తున కుట్ర చేస్తుందన్నారు. దేశవ్యాప్తంగా మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరం కాకూడదని ఉద్యమాలు జరుగుతున్నాయని తెలిపారు. మెడికల్ కాలేజీల్లో ప్రైవేట్ సీటుకు గవర్నమెంట్ సీటుకు ఉన్న తేడా ఒక మెరిట్ విద్యార్థి సీటు సాధిస్తే ప్రభుత్వ మెడికల్ కాలేజీలో 15,000 రూపాయలు మాత్రమే అవుతుందని, అదే ప్రైవేట్ కాలేజీలో అయితే 3.5 లక్షలు కట్టాల్సి వస్తుందని అన్నారు.
క్లాసెస్ మొదలు పెట్టడానికి కూడా అవి సిద్ధంగా ఉన్నాయి. 8,000 కోట్లకు గాను దాదాపు 3,000 కోట్ల రూపాయలు మా ప్రభుత్వం ఆ రోజే ఖర్చు పెట్టినటువంటి పరిస్థితులు కూడా చూసాం. ఈ ప్రభుత్వం వచ్చి 16 మాసాలు పూర్తవుతా ఉన్నా ఒక్క రూపాయి కూడా ఈ కాలేజీల మీద ఖర్చు పెట్టకపోగా వీటిని ఏ రకంగా ప్రైవేట్ వారికి దారాదత్తం చేయాలనేటువంటి ఒక నిర్ణయం తీసుకొని కనీసం ఇంత పెద్ద ఎత్తున వ్యతిరేకత వచ్చిన రాష్ట్ర వ్యాప్తంగా కాదు దేశవ్యాప్తంగా అసలు మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేయడం ఏంటి అనేటువంటి ఒక నినాదం మన రాష్ట్రంలోనే కాదు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అనేక ప్రజా సంఘాలు, అనేక రాజకీయ పార్టీలు ప్రశ్నించినా సరే లేదు, నా అనుకున్న మనుషులకి నేను ఇచ్చి తీరుతాననేటువంటి ఒక ధోరణిలో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి ఉండడం అనేటువంటిది చాలా బాధాకరమైనటువంటి విషయం. మెడికల్ కాలేజీలు ప్రైవేట్గా నడిచేటువంటి దానివల్ల ఉండేటువంటి నష్టం, ప్రభుత్వంలో మెడికల్ కాలేజీ ఉండడం వల్ల జరిగేటువంటి లాభం అనేక సందర్భాల్లో చెప్తూ వచ్చాం. కానీ మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరంగా ఉండడం వల్ల వచ్చేటువంటి ప్రజలకు వచ్చేటువంటి లాభం ఏంటనేటువంటిది ఇప్పటి వరకు ప్రభుత్వం చెప్పకపోవడం బాధాకరం. ప్రైవేట్ మెడికల్ కాలేజెస్లో ఫ్రీ సీట్స్ అంటే నేను చదువుకొని మెరిట్లో ర్యాంక్ సాధించి ఫ్రీగా సీటు సంపాదించుకుంటే ప్రభుత్వ మెడికల్ కాలేజీలో అయితే నా ట్యూషన్ ఫీజు 15,000 రూపాయలు మాత్రమే. అది ఆంధ్ర మెడికల్ కాలేజ్ కానివ్వండి, లేదా కాకినాడలో రంగరాయ మెడికల్ కాలేజ్ కానివ్వండి, లేకపోతే ఇంకో దగ్గర కానీ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటివరకు ఉన్నటువంటి 11 మెడికల్ కాలేజీలు ఏవైతే ఉన్నాయో మొన్న మేము ప్రారంభించినటువంటి 5 వాటితో కలిపి 16, ఈ 16 మెడికల్ కాలేజెస్లో నువ్వు చదువుకొని మెరిట్ సాధించి ఫ్రీగా సీట్ సంపాదించుకుంటే నువ్వు సంవత్సరానికి డాక్టర్ అవడానికి కట్టాల్సినటువంటిది 10,000 రూపాయలు, 15,000 రూపాయలు ట్యూషన్ ఫీజు గవర్నమెంట్. అదే ప్రైవేట్ మెడికల్ కాలేజ్లో నువ్వు ఫ్రీ సీట్ సంపాదించుకున్నా, నువ్వు చదువుకొని మెరిట్ ద్వారా నీ సీట్ సంపాదించుకొని నీకు అదే సీటు నీకు ప్రైవేట్ మెడికల్ కాలేజీలో వస్తే నువ్వు కట్టాల్సిన ఫీజు 3.5 లక్షలు. అంటే ఏం లాభం చదువుకోవడం వల్ల? అంటే ఒక పేద విద్యార్థి ఒక పేద కుటుంబం నుంచి వచ్చి మెరిట్ ద్వారా చిన్ననాటి నుంచి తన ఆశలు పెట్టుకొని నేను డాక్టర్ అవ్వాలని చెప్పి ఆశపడి రేయింబవలు తల్లిదండ్రులు కష్టపడి ఆ బిడ్డని చదివించుకొని మా బిడ్డకి మంచి ర్యాంక్ వస్తే ఫ్రీ సీట్ వస్తుందని చెప్పి ఆశించి రేపు సీట్ సంపాదించుకుంటే మళ్ళీ 3.5 లక్షలు కట్టడానిక ప్రైవేట్ మెడికల్ కాలేజీల్లో? ఇది సహజంగా ఉండేటువంటి ప్రొసీజర్. ఇప్పుడు రాష్ట్రంలో నడుస్తున్నటువంటి ప్రైవేట్ మెడికల్ కాలేజీలకి గవర్నమెంట్ మెడికల్ కాలేజీలకి నడుస్తున్నటువంటి ప్రక్రియ. మరి ఈ కొత్తగా ఈ 12 మెడికల్ 10 + 2 కొత్తగా ప్రారంభమయ్యేటువంటి 2 ఈ 10 మెడికల్ కాలేజీలు ఏవైతే ఇనీషియల్గా వారు ప్రైవేటైజ్ చేస్తామని చెప్పి నిర్ణయం తీసుకున్నారో దీని నుంచి వచ్చేటువంటి ఒక సీట్స్ ఏవైతే ఉంటాయో దగ్గర ఒక 600, 700, 1000 సీట్లుంటే ఈ సీట్లన్నీ కూడా రేపు 3.5 లక్షలు పెట్టి కొనుక్కోవాల్సినటువంటి పరిస్థితి ఎందుకు రావాలి ఈ రాష్ట్రంలో బిడ్డలకి? ఆ చదువుకొని మెరిట్ ద్వారా సాధించుకున్నటువంటి వారికి ఎందుకు ఆ ఇది రావాలి అనేటువంటిది 12 లక్షల రూపాయలు ఆ రోజు మా ప్రభుత్వం పెట్టింది. దాన్ని 19 లక్షల రూపాయలు చేశారు. సి కేటగిరీ 20 లక్షల రూపాయలు ఉండేది. దాన్ని ఏం చేశారు, బి కేటగిరీకి 3 రెట్ల వరకు మీరు పెంచుకోవచ్చు అని చెప్పి ఈ కొత్తగా పెట్టినటువంటి పీపీపీ విధానంలో అంటే 60 లక్షల రూపాయలు సంవత్సరానికి మ్యాక్సిమం, అంటే వైట్ కట్టుకునేటువంటి. ఇక మీకు తెలియదు ఏముంది, గవర్నమెంట్ ప్రైవేట్ మెడికల్ కాలేజెస్లో మేనేజ్మెంట్ సీట్ కొనుక్కుంటే ఆడు 50 లక్షల రూపాయలు వైట్ చూపిస్తాడు, ఇంకో 50 లక్షల రూపాయలు బ్లాక్ ఏమని చెప్పని అడుగుతాడు. అదే లెక్క ఉండదు, ఇది ఉండదు. గవర్నమెంట్ కాలేజీల్లో అలా ఉండదు కదా. నువ్వు 12 అంటే 12, 19 అంటే 19 అంతే. ప్రైవేట్ మెడికల్ పీపీపీ విధానం తప్పన మేమంటా ఉంటే లేదు పీపీపీ విధానం అంటే ప్రైవేట్ పరం కాదు అని చెప్పి ప్రభుత్వం అంటుంది. ఏం మాట్లాడుతున్నారు అసలు? ఏం అర్థమై మాట్లాడుతున్నారా, తెలియక మాట్లాడుతున్నారా, ఎవరికైనా అవగాహన ఉందా? ఎలాగ ప్రైవేటీకరణ కాదు అనేటువంటిది అడిగితేనేమో 33 సంవత్సరాలు వాళ్ళు ఉంచుకుంటారు, తర్వాత మనకి ఇచ్చేస్తారు, 33 సంవత్సరాలు ఉంచుకొని ఇచ్చేస్తాడు. మీరు చెప్పింది ఏంటి, 33 సంవత్సరాలు ప్లస్ ఇంకో 33 సంవత్సరాలు అని అన్నారు. అంటే 66 సంవత్సరాలు ఉన్నవాడు ఎవడో, బతుకున్నాడు ఎవడో, ఆ రోజు చెప్పింది ఆ చట్టాన్ని మళ్ళీ సవరించినటువంటి వారు ఎవరో.
అంటే 66 సంవత్సరాలు అంటే ఎన్ని జనరేషన్స్, ఎన్ని సంవత్సరాల పిల్లలు, వాళ్ళ భవిష్యత్తులు చదువుకున్న దానివల్ల ఉపయోగం లేనటువంటి పరిస్థితులు. దీని మీద పెద్ద ఎత్తున చర్చ, దీన్ని డీవియేట్ చేయడం కోసం రకరకాలైనటువంటి ఇష్యూస్ని ఎప్పటికప్పుడు ప్రభుత్వం తీసుకొస్తూ ఉంది. సో ఇది ఆగేటువంటి ఉద్యమం కాదు. ఈ ప్రభుత్వం దిగొచ్చేంత వరకు, ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకునేంత వరకు రకరకాలుగా వివిధ రకాలైనటువంటి ప్రొటెస్టులు, సంతకాల సేకరణ కానీ, ర్యాలీలు కానీ, లేదా మళ్ళీ వచ్చే నెల ఒక ప్రోగ్రాం ఉంది, అన్ని సంతకాల సేకరణ పూర్తయిన తర్వాత గవర్నర్ గారి దగ్గరికి తీసుకెళ్లి కోటి సంతకాలను కూడా వారికి సమర్పించి ఈ ప్రజల తాలూకా ఉద్దేశాన్ని వారికి చెప్పేటువంటి ప్రయత్నం. సో దీన్ని ఒక కార్యాచరణ రూపంలో తీసుకొని ప్రభుత్వం మీద ఒత్తిడి తీసేవాలనేటువంటిది ఈ కార్యక్రమం తాలూకా ముఖ్య ఉద్దేశం. సో ఇన్ని రకాలు జరుగుతున్నటువంటి క్రమంలో ప్రభుత్వం స్పందించి పేదవాడి పట్ల ఉండాల్సినటువంటి ఆ హృదయం ఈ ప్రభుత్వానికి లేకపోవడం, విద్య ప్రైవేట్ పరం, వైద్యం ప్రైవేట్ పరం, వ్యవసాయం ప్రైవేట్ పరం, లిక్కర్ ప్రైవేట్ పరం, అంటే అంత ప్రైవేట్ అయితే ప్రభుత్వం ఏం చేస్తుంది, ప్రభుత్వం ఉంది దేనికి అనేటువంటి మినిమం కామన్ సెన్స్. వైద్యం అంటే ఈ మెడికల్ కాలేజీల వల్ల, ఈ దీంతో ఉండేటువంటి టీచింగ్ హాస్పిటల్స్ వల్ల వైద్యం కూడా టెర్షియరీ కేర్ ప్రజలకు తీసుకెళ్లాలనేటువంటిది ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి తాలూకు ఉద్దేశం.